మనం పోరాడితే ఎలాంటి ఇబ్బందులు ఇవి చెప్తారు. ఇంకా చాలా మంది చెప్తారు, వాళ్ళకి ఎక్కడున్నారా, వాళ్ళ సంఘం ఏడుందా అంటే, ఒక ఇంత పెద్ద రాష్ట్రంలో కొన్ని మండలాలలో మనం ఉండొచ్చు, కానీ ఈ జిల్లాలో మహబూబాబాద్ జిల్లాలో పక్కనే ఇప్పుడు జరుగుతుంది ఇటుకపట్టిల అగ్రిమెంట్ జరుగుతుంది నర్సంపేటలో మన యూనియన్ చేస్తా ఉంది. పక్కనే ఖానాపురం గోదాంలో మన కార్మికులు ఉన్నారు, ఈ కొత్తగూడ మండలం నుంచి కూడా వచ్చి పనిచేస్తారు. పక్కనే కేసముద్రంలో అన్ని సంఘాలను తుడిచిపెట్టి ఒకే ఏకైక సంఘంగా మన ఐఎఫ్టీ నిలబడ్డది. 1500 మంది కార్మికులు, హమాలీలు, కూలీలు, మిల్లు డ్రైవర్లు, గుమస్తాలు, తర్వాత పసుపుడోల గ్రేడింగ్ కార్మికులు, పసుపుడోల పాలిషింగ్ కార్మికులు అందరూ కూడా, ఇటుకబట్టి కార్మికులు కూడా మన సంఘంలో కేసముద్రంలో ఏకైక సంఘంగా మనం ఈ రోజు నిలబడతాం. ఎందుకు నిలబడతాం అంటే మనం పోరాటం చేస్తాం, మనం ప్రశ్నిస్తాం, మన హక్కులు సాధించుకోవడం కోసం మనం ప్రశ్నిస్తాం. ఈ మండలంలో ఉన్నటువంటి మీరందరూ కూడా పక్క మండలాలు గూడూరు కావచ్చు, తర్వాత ఇటు గంగారం కావచ్చు, వీళ్ళందరినీ ఐక్యంగా నిలబెట్టడం కోసం పనిచేయాలి. మీకు ఎప్పటికీ అదేవిధంగా మైబాలో ఎఫ్సై గోదాంలో పనిచేస్తాను, నెక్కొండ ఎఫ్సై గోదాంలో మనం కార్మికులుగా పనిచేస్తాను, మహబూబాలో కూడా మనం పనిచేస్తాం. బయ్యారంలో మన గ్రామ పంచాయతీ వర్కర్స్ ఉన్నారు, అదేవిధంగా కంబాలపల్లిలో గ్రామ పంచాయతీ వర్కర్స్ ఉన్నారు.